Power star క్రేజ్కు కారణం ఇదే. శేఖర్ కమ్ముల. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా పవన్ కళ్యాణ్ చాలా ఉన్నతమైన వ్యక్తి అని దర్శకుడు శేఖర్ కమ్ముల అభిప్రాయపడ్డాడు. కొందరు హీరోలు తొలి సినిమాల్లోనే హీరోయిజం చూపిస్తారని, కానీ పవర్ స్టార్ కెరీర్ బిగినింగ్లో తొలి ప్రేమ, సుస్వాగతం, తమ్ముడు లాంటి ఫ్యామిలీ మూవీస్ చేశాడని, వాటిలో పవన్ మన పక్కింటి అబ్బాయిలా కనిపించాడని కొనియాడాడు. ఏదైనా తప్పు చేస్తే పవన్ వెంటనే నేర్చుకుంటాడని, అతడి క్రేజ్కు కారణం ఇదేనని తెలిపాడు. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ దర్శకత్వంలో నటిస్తున్నాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.